శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం వీరాపురం పంచాయతీలో రోడ్ షోలో మన హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సతీమణి వసుంధరాదేవి మాట్లాడుతూ మనమంతా గట్టిగా ఉండి మరోసారి మన నందమూరి బాలయ్య బాబుని గెలిపించుకుందామని, మన బాలయ్య బాబుకు పోటీగా నిలబడాలంటే భయం కలిగేలే అత్యధిక మెజారిటీతో ఈసారి హ్యాట్రిక్ కొట్టడానికి మనమంతా సిద్ధమా అంటూ వసుంధరాదేవి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాలు ప్రవేశపెడతామని, అన్ని వర్గాలను కుటుంబాలను ఆదుకుంటామని మరోసారి చెప్పడం జరిగింది. మన హిందూపురాన్ని అభివృద్ధి చెందడానికి కారణం మన బాలయ్య బాబు అని మరొకసారి గట్టిగా చెప్పడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే ఎంపీ ఓటు మన సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని కోరుకుంటున్నా. మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే మీరు గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తామని మన బాలయ్య బాబు చెప్పడం జరిగింది.
హిందూపురం నియోజకవర్గం నుంచి మన ఎమ్మెల్యే గారు నందమూరి బాలకృష్ణ గారు మనం కోరుకుంటున్నాం. అలాగే మీకు తెలిసిన విషయమే, గత ఐదేళ్లుగా రాష్ట్రం ఎంత కోల్పోయిందో మన ఆంధ్రప్రదేశ్. ఒక రాష్ట్ర రాజధాని లేదు, ఉపాధి లేదు, సమస్యలు రాలేదు. మీకు తెలుసు ఆ విషయాలన్నీ. అవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మన రాష్ట్ర బంగారు భవిష్యత్తు కోసం మీ విలువైన ఓట్లు తెలుగుదేశం పార్టీకి, అలాగే జనసేన పార్టీ అభ్యర్థులకి, అలాగే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు కూడా, మీ కుటుంబ సభ్యులకి, మీ మిత్రులకు కూడా చెప్పండి. ఎందుకంటే ఇది ఒక చారిత్రకమైన అవసరం. తెలుగుదేశం పార్టీ రావటం అనేది ఒక చారిత్రక అవసరం. ఖచ్చితంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు ఎంత మంచిగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లారో ఈనాడు వరకు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మంచి పాలనతో, ప్రజలకే పాలనతో ముందుకు సాగటం జరిగింది. సో ఈసారి కూడా మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బాలయ్య, జై జై బాలయ్య. ఇప్పుడు తేజస్వి గారు మాట్లాడతారు.
చాలా అదృష్టం చేసుకున్నారమ్మా. వచ్చిన దగ్గర నుంచి ఇంత అందంగా పక్షులన్నీ కూడా, పక్షులకే మీ ప్రాంతం అన్నా మీరన్నా ఎంత ఇష్టం అంటే బాలయ్య బాబు గారికి మీరంటే ఇష్టం ఉండడంలో ఆశ్చర్యం లేదు. బాలయ్య బాబు గారు మిమ్మల్ని ఎందుకు ప్రేమిస్తారో ఇంతగా మాకు ఇప్పుడు అర్థమైంది. ఒక్కసారి అందరూ గట్టిగా జై బాలయ్య, జై బాలయ్య. నాకంటే గొంతు బాగాలేదు సరే, మీ అందరికి అరవడానికి పొద్దున్నే టిఫిన్లు తిన్నారు కదా, కొంచెం సేపట్లో భోజనం కూడా చేయబోతున్నారు కదా, గట్టిగా రాగి ముద్ద తింటారా మరి? ఆ మరి గట్టిగా అరవాలి, జై బాలయ్య, జై బాలయ్య! పైన ఎగిరే పక్షులకు వినపడాలి జై బాలయ్య. కాబట్టి అమ్మ, ఈ ఇంత అందమైన ప్రాంతంలోకి మేము రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు మీకోసం మీరందరూ ఎంతో అభిమానించి ప్రేమించి ప్రాణాలకు ప్రాణంగా ఇష్టపడే మన బాలయ్య భార్య గారు మన వసుంధరమ్మ వదినమ్మ మన ఊరికి వచ్చారు. బాలయ్య గారి అక్క మన సోదరి, బాలయ్య గారి సోదరి మన లోకేశ్వరమ్మ మన దగ్గరకు వచ్చారు. అదేవిధంగా నమ్మేది లేదు, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పండి. ఈసారి ఎదురు ఎవరైనా నుంచోడానికి కూడా భయపడే అంత అద్భుతమైన మెజారిటీ మీరందరూ ఇవ్వాలి. ఈ రోజు మేము ఇలా వచ్చాం కదా, ఈసారి మేము రాబో రావడానికి ఎంతో ట్రాఫిక్ లో రావాల్సి వచ్చింది. ఎందుకో తెలుసా? ఈ ప్రాంతం టూరిజం లో అద్భుతంగా అద్భుతంగా ఈ రోజు ఈ రాష్ట్రం అంతటా వినిపించే పేరు రావడానికి ఈ ఎలక్షన్ లో మీరు వేయబోయే ఓటు కీలకం. ఈసారి నుంచి బెంగళూరు వెళ్ళే వాళ్ళందరూ ఎయిర్పోర్ట్ లో దిగి వీరాపురం వెళ్తాం, ఇక్కడున్న సైబీరియన్ పక్షుల్ని చూస్తాం అనేంత అభివృద్ధి చేయగలిగేది ఎవరు? మన బాలయ్య. బాలయ్య గారు ఖచ్చితంగా దీన్ని అభివృద్ధి చేసి ఈ రోజు మేము సింగిల్ రోడ్ లో వచ్చాం. ఇంకా నుంచి ఇంకా నుంచి చెప్తాను చెప్తాను అన్ని చెప్తాం. మేము మీ ఊరికి వచ్చాం, పరిగెత్తుకొని వెళ్ళిపోం కదా, మీతో మాట్లాడడానికి వచ్చాం. కాబట్టి ఇప్పుడు మేము సింగిల్ రోడ్ లో వచ్చాం. నెక్స్ట్ టైం ఎన్నో కార్లు వస్తుంటాయి, ఎంతో అద్భుతంగా ఇక్కడికి జనాలు వచ్చి సైబీరియన్ పక్షుల్ని మిమ్మల్ని పలకరించి చూసి వెళ్ళడానికి క్యూలు కట్టే రోజు అతి దగ్గరలోనే ఉంది. ఇంత అందమైన ప్రాంతం, ఇంత అందమైన పక్షులు, ఈ రోజు ఆ పక్షులకి కనీసం నీళ్లు లేక అవి చనిపోవడం మన కళ్ళారా చూస్తున్నాం. మాకంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ప్రాంత ప్రజలకి కడుపు తరుక్కుపోతది. పక్షుల్ని కూడా ఒక కుటుంబంలో కుటుంబ సభ్యుల్లాగా పెంచుకుంటూ వచ్చారు మీరంతా. అలాంటిది ఆ పక్షులకి కనీసం నీళ్లు లేక అవి అక్కడ ఆస్ట్రేలియా నుంచి వచ్చినంత, ఆస్ట్రేలియా అనే దేశం నుంచి ఇక్కడ దాకా వచ్చిన దాకా సేఫ్గా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి వచ్చాక కనీసం వాటికి నీరు దక్కక, తినడానికి ఆహారం దక్కక ఇక్కడికి వచ్చి చచ్చిపోతున్నాయి. ప్రభుత్వం ద్వారా నీళ్లు వస్తాయి, ఆ నీళ్ల ద్వారా పక్షులకి మళ్ళీ ఆహారం ఆహారం నీళ్లు దొరుకుతాయి. అదేవిధంగా ఫిష్ ఫిషెస్ ఆహారంగా అందించి ఇక్కడున్న పక్షులన్నిటికీ కూడా ఆహారం అందించి మంచి అందమైన పర్యాటకమైన ప్రాంతాన్ని తయారు చేసుకోవాలంటే మళ్ళీ మీరు బాలయ్య గారిని గెలిపించుకోవాలి. ఎక్కడెక్కడి నుంచో ఏ దేశ విదేశాల నుంచి కూడా వచ్చేంత అద్భుతంగా చేయగలిగిన సత్తా ఉన్న ఊరు మన వీరాపురం. ఈ ఊరిలో మీరు సరైన అభ్యర్థిని, అత్యద్భుతమైన మెజారిటీని కనుక ఇవ్వగలిగితే, నేను ఖచ్చితంగా మీరు బాలయ్య గారిని గెలిపిస్తారని తెలుసు. మెజారిటీ ఎలా ఉండాలంటే ఇంకోసారి ఎదుటి వాళ్ళు నిలబడాలంటే కూడా భయపడేంత మెజారిటీని మీరు ఇవ్వాలి. ఇప్పటి వరకు బాలయ్య బాబు గారు ఆయన ఎంతో అభివృద్ధి చేశారు మన ప్రాంతాన్ని. ఈ ఊర్లో ఇంకా చిన్న చిన్న సమస్యలు చిన్న చిన్నవి ఆగిపోయి ఉన్నాయి ఈ ప్రభుత్వం మనకు సహకరించకపోవడం వల్ల. కాబట్టి సైబీరియన్ బర్డ్స్ కి పర్యాటక ప్రాంతం ఏర్పాటు చేయడంలో బాలయ్య బాబు గారు ఖచ్చితంగా ఈసారి ప్రభుత్వం రాగానే ముందు ఉంటారు. అదేవిధంగా మనకి హంద్రీ నీవా కాలువ ద్వారా చెరువులన్నింటినీ నింపుతారు. మన సోదరుడు ఇప్పుడే వచ్చి అడుగుతున్నాడు, ఎస్సీ కాలనీలో మనకి సత్యమ్మ గుడి కావాలా వద్దా? సత్యమ్మ తల్లి దేవస్థానం కావాలా వద్దా? కావాలంటే ఎవరిని గెలిపించాలి మరి? బాలయ్య బాబు గారిని గెలిపించండి. సత్యమ్మ దేవస్థానం కట్టించడమే కాకుండా బాలయ్య బాబు ఇక్కడికి వచ్చి పూజలు కూడా చేస్తారు. మీ అందరితో కలిసి ఇదే టూరిజం ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన దానిలో బాలయ్య బాబు గారు కూడా మీతోటి కలిసి ఈ గుడికి వస్తారని కూడా నేనే బాలయ్య బాబు గారి తరఫున కూడా హామీ ఇస్తున్నా. మన వదినమ్మ సాక్ష్యం.